స్వర్గీయ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి బీసీలకు సామాజిక రాజకీయ గుర్తింపు లభించిందని, దానిని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనసాగించారని, బీసీలకు న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకు మద్దతు ఇవ్వాలని వెనుకబడిన తరగతుల సంఘం అధ్యక్షులు రాజేశ్వర యాదవ్ స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024లో వచ్చే అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలలో బీసీ తరగతుల సంఘం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో 34% ఉన్న రిజర్వేషన్లను 24% వరకు తగ్గించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారని విమర్శించారు. బీసీ రక్షణ చట్టం మేనిఫెస్టోలో పెట్టారని, బీసీ ఉప ప్రణాళికలో 75,000 కోట్లు ఇస్తామన్నారు. జగన్ మేనిఫెస్టోలో పెట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, జగన్ పట్ల అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. ప్రధానంగా బీసీలకు జగన్మోహన్ రెడ్డి తీవ్ర అన్యాయం చేశారని ఆయన ఆవేదన చెందారు.
బీసీలు అత్యధిక స్థాయిలో వెనుకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఉత్తేజవంతం కావడానికి తెలంగాణలో అన్న రాజయ్య గారు వాళ్ళు బీసీ సంఘాలు నడుపుతున్నారు. అందుకోసం రాబోయే ఎలక్షన్లో ఇక్కడ బీసీలందరూ కూడా ఎలా ఇబ్బందులు పాలవుతున్నారో, ఏ విధంగా వెనుకబడినారో, ఈ మధ్యకాలంలో వాళ్ళకి ప్రతి రాష్ట్రంలో 29 రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో, నువ్వే ఆంధ్రప్రదేశ్లో మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీల పైన ఈ మధ్య జరుగుతున్నటువంటి కక్షలు, కుతంత్రాలు, చాలామంది విద్యార్థుల్ని విదేశాలకు పంపించకుండా పోవడం, అదేవిధంగా వాళ్ళపైన చాలామంది పైన అంటే దాదాపు వందల మంది పైన కేసులు పెట్టడం, అదేవిధంగా చాలామంది మత్తుకు గురైపోవడం, అదేవిధంగా ఉద్యోగాలు లేకుండా పోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఏమంటే కుల వృత్తులు లేకుండా పోవడం. అందుకోసం బీసీలు వెనుక్కున్నారనేసి రాబోయే రోజుల్లో 34% ఉన్నది కూడా 24% దిగజారిపోయింది. అందుకున్నటువంటి మా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి మా తెలుగు జాతి, తెలుగులో మాట్లాడే మనం అందరూ బీసీలు ఒకటే అని చెప్పి అదే నినాదంతో వాళ్ళు అన్నగారు ప్రతి నెల కూడా Tirupati కి వచ్చి వెళ్తూ ఉంటాడు.
అన్యాయాలను అరికడుతూ ప్రతి జిల్లాలోనూ వెనుకబడిన వర్గాల నాయకులతో కలిసి మన వెనుకబడిన వర్గాల కోసం ఎవరైతే ముందుండి మన యొక్క రాజకీయ భవిష్యత్తు కానీ, అదేవిధంగా మన చేతి వృత్తుల విషయంలో కానీ అన్నిటికి కూడా ముందుండి నడిపేటువంటి నాయకత్వానికి, అదేవిధంగా ఆ నాయకత్వం వహించే నాయకత్వాన్ని వహించే పార్టీలకి ఏదైనా ఉంటే మద్దతు తెలపాలనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని విధాలా ఆలోచించి మన chittoor జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వెనుకబడిన కులాల వర్గాల నాయకులందరితో కలిసి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి రాజేశ్వరి యాదవ్ గారికి పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నందుకు వారు ఇకపై కూడా మిగిలిన రాష్ట్రాల్లో కూడా తెలుగు జాతి ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ సందేశాన్ని ఇస్తూ.